మినరల్ లేని నీరు ఆరోగ్యానికి హానికరం. RO bubble can water TDS check చేసుకొని త్రాగండి. వేసవి కాలంలో ఖనిజాలు లేని నీరు మరింత ప్రమాదం. RO water pre mineral mix కొరకు సంప్రదించండి 9121299966 లేదా 9492952000.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. ఎన్నో అనారోగ్య సమస్యల మీద అవగాహన చర్చల్ని నిర్వహిస్తున్నటువంటి Prime9 Healthలో ఈరోజు మరి ఒక సమస్య మీద మన స్టూడియోలో మాట్లాడడానికి డాక్టర్ లత గారు, గైనకాలజిస్ట్ ఫ్రమ్ మెడిస్టార్ నుంచి వచ్చారు. సో వాళ్ళని అడిగి ఈ యొక్క menopause, ఈ మెనోపాజ్కు వచ్చేటటువంటి ఇబ్బందులు ఏముంటున్నాయి అనే దాని మీద చర్చిద్దాం. అట్లాగే ఈ పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళందరినీ అలర్ట్ చేసినందుకు డాక్టర్ లత గారికి ప్రత్యేక ధన్యవాదాలు Prime9 Health నుంచి. అట్లాగే ఈరోజు కార్యక్రమంలో ఈ menopause వల్ల వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలేంటి, సో దానివల్ల గనక అంటే ప్రీమెచ్యూర్డ్ menopause అంటే ఏంటి, ఏ వయసులో వాళ్ళకు వస్తుంది, ఒకవేళ ఈ యొక్క వయసు మించిన తర్వాత వస్తే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి అనే దాని మీద తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ లత గారు.
నమస్తే.
సో ఈరోజు చర్చా వేదికలో యాక్చువల్గా మనం వింటుంటాం menopause అని. కొంతమంది క్లినిక్ వచ్చి ఈవెన్ 40 years ఉన్న వాళ్ళు కూడా పీరియడ్స్ ఆగిపోయినాయి. అంటే చాలామందికి అపోహ ఎలా ఉంటుందంటే ఈ వయసుకు వచ్చేసరికి ఆగిపోతుందేమో అని అనుకుంటున్నారు.
ఎస్ ఎస్
సో మేము అడిగేటాడు కానీ లేకపోతే సహజంగా పేషెంట్స్ని అడిగాడు, మా మదర్కి 55 years వరకు వచ్చిందండి, నాకు 40 yearsలో ఆగిపోయిందండి, ఇప్పుడు అలా రావట్లేదేమో ఒక అపోహలో ఉన్నారు.
అవును.
ఒకవేళ వాళ్ళకి తక్కువ వయసులోనే కనుక ఈ యొక్క పీరియడ్స్ ఆగిపోతే వచ్చేటటువంటి ఆరోగ్య సమస్యలు ఏంటి అసలు?
అసలు menopause అంటే అండి 1 year వరకు పీరియడ్స్ అనేవి రాకపోకుండా ఉండడం. 1 year కంప్లీట్గా, అంటే లాస్ట్ పీరియడ్ నుంచి 1 year కంప్లీట్గా పీరియడ్స్ రాకపోతే దాన్ని menopause కింద కన్సిడర్ చేస్తాం. అలాంటప్పుడు ఒక తర్వాత ఒక 2 టెస్ట్ చేస్తాం. టెస్ట్ చేసేసి కన్ఫర్మేషన్ చేస్తాం. టెస్ట్ కానీ స్కాన్ చేసి కన్ఫర్మ్ చేస్తాం. మనకి ఇండియాలో running age for menopause 45 to 52 years. Any time మనకు menopause అనేది రావచ్చు. అలా కాకుండా 40 to 45 ఇప్పుడు ఎక్కువగా menopause రీచ్ అవుతున్నారు. వీళ్ళని ఎర్లీ menopause అని అంటాం. దానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి. అంటే the way we life style కావచ్చు, ఫుడ్ మనం తీసుకోవడం కావచ్చు. అంటే ఈ మెనోపాజ్లో కూడా టైప్ ఉంటుంది. అంటే సర్జికల్ మెనోపాజా, న్యాచురల్ మెనోపాజా. అంటే ఇప్పుడు అండ్ ఇప్పుడు ఏదంటే గర్భసంచికి గడ్డలు అయ్యాయండి, తీసేశారు అని అంటారు.
సర్జికల్ అంటే
సో మనకు menopause అనేది ఓవరీస్, అండాశయాల నుంచి వస్తాయి. దాని నుంచి వచ్చే ఎగ్స్ రిలీజింగ్ అవి ఆగిపోతేనే వస్తుంది. సో అక్కడ ఏదైనా సిస్ట్లు రావడం, సర్జరీస్ అయిపోవడము, ఆ ఓవరీ తీసేయటం, సో వీళ్ళు ఎక్కువగా ఎర్లీ మెనోపాజ్లో ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. And second thing is your lifestyle. మీరు how you take food, what food you take. Sometimes excess of smoking కూడా ఎర్లీ menopause కాజ్ చేస్తుంది. So the lifestyle, that also depends. So నా ఆల్కహాల్ కన్నా స్మోకింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుందండి.
Alcohol, what about alcohol అండి? ఎక్కువ.
ఎగ్ డిప్లీషన్ అనేది తొందరగా అవుతుంది. దానివల్ల ఎర్లీగా menopause వచ్చే ఛాన్సెస్ అవి ఉంటాయి. ఒక some auto immune disorders also, ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం మనం auto immune disorders.
అవును, auto immune.
Some auto immune disorders కూడా ఎర్లీ మెనోపాజెస్ కాజ్ చేస్తున్నాయి. సో 40 to 45 ఇప్పుడు ఎక్కువగా ల్యాండ్ అప్ అవుతున్నారు. థర్డ్, దానికన్నా ఇంకా సీరియస్ కండిషన్ ఏంటంటే ప్రిమెచ్యూర్ menopause, 40, less than 40 మెనోపాజ్కి వెళ్తున్నారు. దానివల్ల మనకు ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
ఈ ప్రీమెచ్యూర్డ్ మెనోపాజ్కి ముందు అంటే ఒక కంటిన్యూస్గా ఒక 2 months 3 months రాలేదని అనుకుంటే వాళ్ళు పీసీఓడి పీసీఓఎస్లో ఉన్నామేమని అనుకోవచ్చేమో.
2 months 3 మంత్స్కి మనం యూజువల్గా menopause అనమండి. It's 1 year.
Starting point is మెనోపాజే అది.
ఓకే.
బట్ వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, ఒకవేళ పీసీఓడి నాకు పీసీఓఎస్ వచ్చిందని అలా కంటిన్యూస్గా మీరు అన్నట్టు.
So పీసీఓడి ఉన్న వాళ్ళు ఏంటంటే 2-3 మంత్స్కి ఒకసారి అవుతారు కదా. Menopause ఉన్న వాళ్ళు ఏంటంటే 1 ఇయర్ వరకు అవ్వరు కాబట్టి they have to get alert. So long period మనకు అవ్వట్లేదు అనేది వాళ్ళు అలర్ట్ అయ్యి ఇమీడియట్గా కన్సల్ట్ అయితేనే బెటర్ అండి. 40 లెస్ దాన్ అవుతున్నారు అని అంటే it's not so good for health అని. ఈ menopause వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. లైక్ ఎర్లీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, లేట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎర్లీ సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటుందంటే వ్రింకిల్స్ రావడము, జాయింట్ పెయిన్స్ అలా స్టార్ట్ అవ్వడము, back pain, mood fluctuations, especially mood fluctuations ఉంటాయి, యాంగ్జైటీ, డిప్రెషన్, సైకలాజికల్గా డల్ అయిపోవటము. అండ్ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఏంటంటే బోన్ హెల్త్ మీద పడుతుంది. యూజువల్గా మనం వింటూ ఉంటాం, 50 ఇయర్స్ దాటిన తర్వాత వెముకలు విరగడం ఎక్కువ అవుతుందండి అని అంటాం. That is because of this only. మనకు మెయిన్గా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ బోన్ హెల్త్కి రెస్పాన్సిబుల్ ఫీమేల్స్లో. When menopause comes ఇది డెఫిసిట్ వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈజీగా, అంటే చిన్నగా కింద పడ్డా కూడా ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బోన్ హెల్త్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. సో దీనికి తగ్గట్టు వాళ్ళు సప్లిమెంటేషన్స్ కానీ, డయట్ కానీ, లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ వాళ్ళు చేసుకుంటూ, ఇంప్లిమెంట్ చేసుకుంటూ, కంటిన్యూస్గా చూసుకుంటూ రావాల్సి వస్తుంది.
అంటే ఈ menopause స్టార్టింగ్ అయ్యింది అని అంటే 1 year వరకు రాదు అని మనకు ముందే తెలియదు యాక్చువల్గా.
Yes.
Menopause start అయినప్పుడు వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ వస్తాయండి బాడీలో changes?
Changes, yes. Hot flushes అని అంటారు. అంటే సడన్గా ఉన్నట్టుండి వాళ్ళకి సడన్గా ఒళ్ళంతా వేడైపోతుంది, స్వెట్ వచ్చేస్తుంది. That will be there. అంటే ఇర్రెస్పెక్టివ్, వాళ్ళ ఏ దానికి సంబంధం లేకుండా ఒళ్ళంతా వేడైపోయి స్వెట్ వచ్చేసి ఒక 5-10 మినిట్స్ తర్వాత they'll settle down again. This is hot flushes. ఈ సిమ్టమ్స్ లాంటివి కనిపించవచ్చు. ఇంకొకటి ఏంటి అని అంటే ఇంటర్నల్ ఇచ్చింగ్స్ కానీ, ఇరిటేషన్స్ కానీ ఇంటర్నల్ ఆర్గన్స్లో అట్లాంటివి డెవలప్ అవుతాయి. Second thing, they weight gain అవుతారు, ట్రంకల్ ఒబెసిటీ వస్తుంది. అంటే హిప్ ఏరియాలో, తర్వాత పొట్ట దగ్గర కొంచెం ఫ్యాట్ డిపాజిషన్ అనేది పెరుగుతూ వస్తుంది.
వెరీ.
They generally slowly start complaining of joint pains, back pain వస్తుంది ఈ మధ్య, హెయిర్ ఫాల్ అవుతుంది, మూడ్ డిస్టర్బెన్సెస్ బాగా వస్తున్నాయి. ఇలాంటివి వాళ్ళకి ముందే స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయ్యాక ఆఫ్టర్ కంప్లీట్ ఎస్టాబ్లిష్మెంట్, అంటే ఒక 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో కొంచెం కొంచెం సిమ్టమ్స్ పెరుగుతూ ఉంటాయి.
అంటే మనం ఎర్లీగా గనక వాళ్ళు ఐడెంటిఫై చెయ్యాలి అని అంటే, ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఆ సిమ్టమ్స్ ఉండగానే వచ్చి వాళ్ళు ఐడెంటిఫై చేయగానే ఇమ్మీడియట్లీ డాక్టర్ని సంప్రదించడం మంచిదంటారు.
ఎస్ అండి. ఇప్పుడు ఏ menopause అయినా, natural menopause or early or premature, women need supplementation. Definitely they need supplementation. Dietary supplementation కావాలి, కాల్షియం కావాలి, విటమిన్ డి కావాలి. ఈ ఫ్రాక్చర్స్ని కూడా మనం అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేయడానికి దానికి స్పెసిఫిక్ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. సో అవన్నీ వాళ్ళు ట్రైన్ అప్ అవ్వాలి. So any woman has to approach. అదే మీరు ఎర్లీగా ప్రిమెచ్యూర్గా మెనోపాజ్లోకి వెళ్తున్నారంటే definitely you have to approach, because long term risk of bone fractures అనేవి చాలా ఎక్కువ అవుతాయి.
ఇప్పుడు ఈ ప్రీమెచ్యూర్డ్ menopause ఒకవేళ ఒకరికి వచ్చిన తర్వాత, అంటే మీరు స్పెసిఫైడ్ ఏజ్కి before వచ్చింది అని అనుకుంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఎటువంటి కాంప్లికేషన్, అంటే మేజర్ కాంప్లికేషన్, ఇప్పుడు బ్యాక్ పెయిన్ రావటం లేకపోతే వెయిట్ పెరగటం ఇది నార్మల్ అని అనుకుందాం.
Yes, that's yeah.
అంటే any cancer situations or
Yes, క్యాన్సర్ని బ్రెయిన్ దగ్గర నుంచి every organ is affected in menopause. Late కాంప్లికేషన్స్లో ఏంటంటే ఆల్జిమస్ రావచ్చు. అందరికీ వస్తుంది అని కాదు, సమ్ జీన్ రిలేటెడ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు జీన్ మ్యుటేషన్స్ అవి కూడా ఉంటాయి. ఆల్జిమస్ రావచ్చు, డిమెన్షియా రావచ్చు, హార్ట్ స్ట్రోక్స్ రావచ్చు. ఓకే, క్యాన్సర్స్ అంటే ఏంటంటే ఈ menopause రావటం వల్ల ఒబేసిటీ వస్తుంది, లావు పెరుగుతారు, అక్కడి వరకు ఓకే. బట్ ఆ లావు అవ్వడం వల్ల ఫ్యాట్లో అన్నెసెసరీ ఈస్ట్రోజన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి, నెసెసరీ ప్రొడ్యూస్ అవ్వవు. ఆ అన్నెసెసరీ ఈస్ట్రోజన్ యుట్రస్ ఉంటుంది కదా, దాని మీద యాక్ట్ చేసినప్పుడు ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. So that is an indication. ఇప్పుడు prolong long term అంటే ఇప్పుడు మనకి ప్రిమెచ్యూరే వచ్చింది అనుకోండి, 40 ఇయర్స్కే వచ్చింది అనుకోండి, these manifestation start at 50 only.
so that is
అదే మనకి 45కో 50కో వచ్చింది అనుకోండి, ఈ మేనిఫెస్టేషన్ 60కో 70కో స్టార్ట్ అవుతాయి. సో మనం ఎంత ఎర్లీగా మెనోపాజ్లోకి ఎంటర్ అవుతే అంత త్వరగా మనకు కాంప్లికేషన్స్ వస్తాయి.
అంటే ఒక 2-3 మంత్స్ ఇలా పీరియడ్స్ రాకపోయినప్పుడు వెళ్ళి ఇప్పుడు ఏదైనా టెస్ట్ చేయించుకుని ఇది ప్రీమెచ్యూర్డ్ menopause అని ఐడెంటిఫై చేయొచ్చండి?
చేయించుకోవచ్చు, చేయొచ్చండి. We have FSH levels చేసుకోవచ్చు, మనం AMH levels చేసుకోవచ్చు, అల్ట్రాసౌండ్ చేయొచ్చు. అలాగే దాంతోపాటు యాక్చువల్గా every women who ever crosses 40 years వాళ్ళు ఒక బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్, మన బోన్ స్ట్రెంగ్త్ ఎంత ఉంది, because after 35 మన బోన్ మెటబాలిజం మొత్తం మారిపోతుంది ఫీమేల్స్లో.
స్ట్రెంత్ ఎంత ఉంది?
సో బోన్ స్ట్రెంగ్త్ ఎంత ఉంది. సో యాక్చువల్గా estrogen is a protective, heart strokes రాకుండా మనకు నెసెసరీ అయిన గుడ్ కొలెస్ట్రాల్ని ప్రొడ్యూస్ చేస్తుంది, బ్లాడ్ని తగ్గిస్తుంది. సో ఈ మెనోపాజ్లో ఏమవుతుందంటే గుడ్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది. దానివల్లే హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి. సో రికరెంట్గా లిపిడ్ ప్రొఫైల్స్ చేయించుకోవడము, దానికి తగ్గట్టు డయటరీ హెల్త్ సప్లిమెంటేషన్స్ తీసుకుంటూ, కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకుంటూ హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెన్షన్ చేసుకోవచ్చు.
మెన్లో యాక్చువల్గా ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటివి ఆరోగ్యానికి హానికరం అని అందరికీ తెలుసు. కాకపోతే మరి భగవంతుడు ఎందుకో ఇంత అంటే ఈ పీరియడ్ సరిగ్గా రాకపోయినా పీసీఓడి, పీసీఓసి, తర్వాత menopause ఇలాంటి పెల్విక్ ఇష్యూస్ కానీ ఇవన్నీ పాపం ఉమెన్కే ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
అలా అంటే యూజువల్గా మనం పాతకాలంలో తీసుకుంటే అండి, ఎవ్రీథింగ్ వాజ్ అడిక్వేట్. ఏది అతిగా ఉండేది కాదు, తక్కువగా ఉండేది కాదు.
తక్కువగా ఉండేది కాదు.
Everything was adequate, including stress కావచ్చు, ఫుడ్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఎవ్రీథింగ్ వాజ్ అడిక్వేట్. Now ఏమవుతుందంటే రాను రాను whatever lifestyle we're living, everything is becoming either excess or less. ఎక్కువ స్ట్రెస్ అయితే less food intake, less sleep. So work activities పెరిగినప్పుడు ఇంట్లో యాక్టివిటీస్ కొంచెం తగ్గించుకోవడం. So there is an imbalance, balanced life అనేది లేదు మనకి. ఇదివరకుతో పోలిస్తే బ్యాలెన్స్డ్ లైఫ్ ఉండేది, ఇప్పుడు బ్యాలెన్స్డ్ లైఫ్ లేదు. That is why we're having all these complications
ఈ అనారోగ్య సమస్యలన్నిటికీ కారణం లైఫ్ స్టైల్ అండి మ్యాక్సిమం.
maximum అండి.
ఇప్పుడు ఈ మెనోపాజ్కి మీరు ఇచ్చే సజెషన్ అంటే ఫుడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో or life style point of వ్యూలో మీరు ఏం చెప్తారు వీళ్ళకి?
కాల్షియం ఫుడ్స్ బాగా తీసుకోవాలండి, లైక్ మిల్క్, ఎగ్ సప్లిమెంటేషన్స్. తర్వాత సోయా ప్రోటీన్. సోయా ప్రోటీన్లో మనకి ఫైటో ఈస్ట్రోజన్స్ ఉంటాయి. Menopause వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది phyto oestrogens. So soya content ఉన్న ఫుడ్స్ అవి తీసుకోవాలి. అవి కాకుండానే they have to take daily 600 to 800 mg of vitamin D, 1200 mg of calcium, ఇవి తీసుకోవాల్సి వస్తుంది.
ఇవి సప్లిమెంట్స్.
యా,
అపార్ట్ ఫ్రమ్ అంటే ఈ రోజుల్లో మనం తీసుకునేటువంటి ఫుడ్లో అన్ని రకాలైనటువంటి న్యూట్రియంట్స్ ఉండవు, సహజంగా ఉండవు.
ఉండవు
సో దాన్ని బట్టి చూసుకుంటే ఈ సప్లిమెంట్స్ మీద ఆధారపడి ఉండాల్సిందే, తప్పదు మనం డెఫినెట్లీ ఉండాల్సిందే.
డెఫినెట్లీ. దట్ ఏంటంటే దానివల్ల బోన్ స్ట్రెంగ్త్ అనేది వీకెన్ అవ్వదు. బోన్ ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత బోన్ లైసిస్ అవుతుంది. లైసిస్ అయ్యి బ్లడ్లో మిక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాల్షియం అనేది. ఆ లైసిస్ ఆపాలంటే మనం బయట నుంచి సప్లిమెంటేషన్ తీసుకోవాలి. So that is good. అంటే మనం తీసుకునే ఫుడ్తో పాటు ఇవి యాడ్ ఆన్ చేస్తే ఏంటంటే future complications will be less.
లేకపోతే major impacts అనేవి
Main major complications of menopause వచ్చేసి బోన్ ఫ్రాక్చర్స్ ఉంటాయి, ఒకటి హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మెయిన్ ఈ రెండు అవాయిడ్ చేయాలంటే food, towards food, lifestyle, healthy walking, basic exercises, weight bearing exercises ఇవి చేసుకోవాలి.
minimum basic exercise కానీ physical moment చేసుకో. చూశారు కదా, ఈ menopause అనేటటువంటిది కూడా ఒక పెద్ద సమస్యే. అంటే మనం చివరికి తీసుకెళ్ళి క్యాన్సర్ కూడా దగ్గరికి చేసేటటువంటి ప్రమాదం, హార్ట్ డిసీజులకి ప్రమాదం తెచ్చిపెడుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఇది ఏదో చిన్న సమస్య అని అనుకోకుండా మీరు కనుక ఒక 2-3 నెలల్లో కనుక మీకు ఒక పీరియడ్స్ రాకపోయినా సరే ఇమ్మీడియట్లీ డాక్టర్స్ని కన్సల్ట్ చేసి వాళ్ళు ఉన్నటువంటి బేసిక్ టెస్ట్స్ ఏదైతే ఉన్నాయో చూసుకుని ఆ వ్యాధిని నిర్ధారించుకుని దానికి తగినట్టుగా వైద్యం తీసుకుంటే చాలా మంచిది. సో ఎర్లీగానే మీరు ఐడెంటిఫై చేసుకుంటే ఎంతో పెద్ద సమస్యల్ని కొని తెచ్చుకున్న వాళ్ళు కాకుండా ఉంటారు. మీకేదైనా సరే ఈ గైనకాలజీ సంబంధించిన ఇష్యూస్ కానీ, మెనోపాజ్కు సంబంధించినవి కానీ, మీకు యొక్క సలహాలు కానీ, మీకు మద్దతుగా ఎక్కడ ఏ డాక్టర్ కనుక సంప్రదిస్తే బాగుంటుంది వైద్యం అనే దాని గురించి కనుక మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మేము ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి మీరు సంప్రదించవచ్చు. మీకు మంచి వైద్యం మీరు అనుకుంటున్నట్టుగా మంచి డాక్టర్ల చేత వైద్యం ఇప్పించబడుతుంది. Thank you so much. Thank you అండి.
Thank you.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.